మన జగ్గారెడ్డి, పాపం జగ్గారెడ్డి గారికి ఏం మాట్లాడుతారో అర్థమైతలేదు. వాస్తవానికి ఈయన ప్రెస్ మీట్ పెట్టి ఎందుకు మాట్లాడిండు అయ్యా నిన్నటి రోజున అంటే, ఈయన ఫోన్ చేస్తే ముఖ్యమంత్రి ఎత్తలేడంట, మంత్రులు ఎత్తలేరంట, కనీసం మనటిదాకా సహచరులు అయినటువంటి ఎమ్మెల్యేలు కూడా దేకట్లేదంట. ఎవరిని? జగ్గారెడ్డిని. కాబట్టి ప్రెస్ మీట్ పెట్టి ఏది పడితే అది అది మాట్లాడాలి, ఏది పడితే అది. నిన్నటి ఆ ప్రెస్ మీట్లో వామ్మో వీళ్ళెట్ల ప్రజాప్రతినిధులు, వీళ్ళెట్ల నాయకులు, ఆయన అప్పు గురించి చెప్తున్నాడు. నేను అప్పు తెచ్చినా పెళ్ళానికి చీర కొనిపించిన, నేను అప్పు తెచ్చినా మా ఆమెకు పల్లి బఠానీలు తెచ్చినా, నేను అప్పు తెచ్చినా మా ఆమెకు బిర్యానీ తెచ్చినా, మరి అప్పు సంగతి మా ఆమెకు తెలియదు. ఏం కంపారిజను, ఏం తెలివి అనేది మామూలు తెలివి కాదు. సంగారెడ్డి కదా, సంగారెడ్డి ప్రజలు బాగానే బయటపడ్డారు, ఎందుకంటే ఇంత తెలివి మంతుని ఒడగొట్టి. చూద్దాం ఏం మాట్లాడిండు.
ఆరు వందల ఇరవై హామీలు అమలు చేయకపోతే ఫోర్ ట్వంటీ అంటాం, తప్పేందని అంటుంది టీఆర్ఎస్. ఇప్పుడు నా నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిన అంతకంటే జూట ఇంకోటి ఉందా? ఆరు హామీల పథకము అని సోనియా గాంధీ గారు చాలా అందుకే నేను ఏమంటున్నా,
అబ్బా, ఇది ఇది కాంగ్రెస్ నాయకుడి, ఈయన కాంగ్రెస్ పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్ కూడా, మొన్నటిదాకా ఎమ్మెల్యేగా ఉండి ఇప్పుడు ఆయన వర్కింగ్ ప్రెసిడెంట్ కూడా, పీసీసీ తర్వాత నెక్స్ట్ పొజిషన్ అన్నమాట. అంత పొజిషన్లో ఉండి ఆయన ఏం మాట్లాడతాడు? ఆరు గ్యారంటీలే మేము చెప్పింది, ఇంకా మిగతా ఏమి లేవు. అంటే రుణమాఫీ పోతుంది, ఉద్యోగాలు పోతాయి, అన్నీ పోతాయి అన్నమాట. ఇక ఓన్లీ ఆరు గ్యారంటీలే, ఏమి లేవన్నమాట. ఒక పెద్ద బుక్లెట్ ఇచ్చి నలభై రెండు పేజీల బుక్లెట్. ఆ బుక్లెట్లో దాదాపు నాలుగు వందల ఇరవై హామీలు ఉన్నాయని ప్రతిపక్ష పార్టీ వాళ్ళు మొన్న ఒక మళ్ళీ ఒక బుక్లెట్ను రిలీజ్ చేసారు. ఏ అవన్నీ మేము ఇయ్యలేదు, కేవలము ఆరు గ్యారంటీలే అంటున్నాడు. అంటే ఈ ఆరు గ్యారంటీలు చూపించి మొత్తం అన్ని మింగేస్తారన్నమాట. ఆరు కాదు, ఫోర్ ట్వంటీ నాలుగు వందల ఇరవై గ్యారంటీలు ఉన్నాయి, నాలుగు వందల ఇరవై హామీలు ఉన్నాయి, వీళ్ళు ఇచ్చినాయి, అవి నెరవేర్చాలి. దాని గురించి అడిగితే అవన్నీ మేమేం చెప్పలేదు, ఓన్లీ ఆరు గ్యారంటీలు చెప్పినా సోనియా గాంధీ గవే చెప్పిపోయింది అంటున్నాడు. అంటే అప్పుడే స్టార్ట్ చేసారు. భట్టి విక్రమార్క స్వయంగా నిండు సభలోనే మాట్లాడే, ఏమని, మేము నిరుద్యోగ భృతి ఇస్తానే ఏడన్నాం, ఉద్యోగాలు ఇస్తామన్నాడు. కానీ అందులో ఉంటుంది, ఆ హైదరాబాద్ డిక్లర్ యూత్ డిక్లరేషన్లో ఉంటుంది, ప్రతి నెల నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తామని. మరి ఉద్యోగ నిరుద్యోగులకు ఉద్యోగం వచ్చిందాక నిరుద్యోగ భృతి ఇవ్వాలి కదా, ఇస్తారా ఈ సన్నాసులు? ఏమంతో సాధ్యం కాదు.
మత గంజాయి వీళ్ళకి ఫరక్ లేదని చెప్తున్నాను నేను.
అది
లేదు, సీరియస్ మ్యాటర్ ఇది. నా
అంటే ఈయన గంజాయి నేను తాగుతా అని చెప్తున్నట్టే ఉంది లెక్క చూస్తుంటే.
నాలుగు వందల ఇరవై హామీలు ఎక్కడన్నా ఉన్నట్టు మీరు చెప్పగలుగుతారా? నాలుగు వందల ఇరవై ఉన్నాయి. ఏం మాట్లాడుతావు నువ్వు? నాలుగు వందలు ఆరు, ఈ ఆరు ఇవ్వండి. ఇప్పుడు అట్లా కాబట్టి వంట చేసేటప్పుడు మేము నూనె ఇత్తులే కదా.
ఏం కంపారిజన్ ఇది అసలు నాకు అర్థం కాదు. ఛీ.
జనరల్ గా ఒక గవర్నమెంట్ అధికారంలో వచ్చిన తర్వాత మినిమం రెండేళ్ళు టైం ఉంటుంది, టూ ఇయర్స్. ఒక ప్రతిపక్ష పార్టీ ఎప్పుడు మాట్లాడాలంటే ఒక ఒక పార్టీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మినిమం టూ ఇయర్స్ వెయిట్ చేయాలి.
రెండు సంవత్సరాలు వెయిట్ చేసి గవర్నమెంట్ని ప్రశ్నించాలంట. మరి మీరు అదే చెప్పాల్సి ఉంటే మేము రాగానే రైతు బంధు వేస్తాము, మేము రాగానే రైతు రుణమాఫీ చేస్తాము అంటే రెండు సంవత్సరాల దాకా రైతు బంధు వేయకపోయినా సపరేట్ కూడా కూర్చోవాలంటారు. రెండు సంవత్సరాల దాకా రైతు బంధు వేయకపోయినా మీ ముఖ్యమంత్రి గారు మీరు కులుక్కుంటా జనం సొమ్ము తీసుకొని కులుక్కుంటా మీ మీ కాంట్రాక్ట్లకు డబ్బులు డబ్బులు ఇచ్చుకున్నా ఏం మాట్లాడొద్దు అంటావు తెలంగాణ రాష్ట్రంలో. ఇది నేను చెప్పేటువంటి మాట. ఎందుకు రెండు సంవత్సరాలు ఎందుకు, ఐదు సంవత్సరాల దాకా ఏం మాట్లాడొద్దు అని ఒక హుకుం జారీ చేస్తే అయిపోతుంది కదా. రాజ్యం మీ చేతుల్లోనే ఉంది కదా. పోలీసు వాళ్ళకు హుకుం జారీ చేయండి, లేకపోతే ఒక జీవో, లేకపోతే ఒక చట్టమే చేసేయండి. ఐదు సంవత్సరాల దాకా ప్రభుత్వాన్ని ఎవరు ప్రశ్నించొద్దు అని ఒక చట్టం చేసేసేయండి, అయిపోతుంది, ఓ పని అయిపోతుంది. ఎవరు మాట్లాడొద్దు, వ్యతిరేకంగా మాట్లాడితే వాళ్ళ మీద కేసులు వేసి లోపలేస్తామని చెప్పేసి ఓ చట్టం చేయండి, అద్భుతంగా బాగుంటుంది. సిగ్గుండాలి చెప్తాందుకు జగ్గారెడ్డి.
నా సెల్ఫ్ స్టాండ్. నేను అప్పుడు ఇవ్వద్దానా ఇచ్చినా కూడా ఎందుకు ఇచ్చినా కూడా అన్నాను.
ఇది ఇక కాంగ్రెస్ వాళ్ళకి ఇట్టుంటారు చూడు, తెలంగాణ ఎందుకు ఇచ్చిర్రు అని అప్పుడన్నా నేను అసలు ఇయ్యొద్దని అని అన్నాడు.
నాది నా స్టాండ్ వేరే అది.
ఈయన తెలంగాణ కాంగ్రెస్లో వర్కింగ్ ప్రెసిడెంట్. ఇట్లాంటి సన్నాసులను పట్టుకొని కాంగ్రెస్ పార్టీ ఈడ ప్రజాపాలన చేస్తుంది అన్నమాట. సో కాబట్టి ఇట్లా ఉన్నది కథ.